మన దేశానికి ఉన్న అతిపెద్ద బలం మన యువత అని, యువత అంటేనే ఉత్సాహం. ఆ ఎనర్జీని సరిగ్గా ఛానలైజ్ చేస్తే ఎన్నో అద్భుతాలు చేయగలుగుతారని పల్లవి ఫౌండేషన్ chairman malka komaraiah అన్నారు. ఈ ఉద్దేశంతోనే మన ప్రధానమంత్రి మోడీ ఖేలో ఇండియా అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మన యువతతో ఎన్నో అద్భుతాలు చేశారన్నారు. మల్కాజ్‌గిరి పార్లమెంట్ పరిధి దుండిగల్ మున్సిపల్ క్రికెట్ గ్రౌండ్లో పల్లవి ఫౌండేషన్ వారు నిర్వహించిన ప్లే ఫర్ మల్కాజ్‌గిరి క్రికెట్ టోర్నమెంట్ని బీజేపీ నాయకులు ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పోటీల్లో పాల్గొనే క్రీడాకారులను పరిచయం చేసుకుని మొదటగా మల్లంపేట్ హైందవ సేన జట్టుకు, గండి మైసమ్మ జట్టుకు నిర్వహించిన మ్యాచ్ని టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. మరి 60 ఏళ్లలో లేని స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవాళ చూస్తున్నాం అని, మొన్న జరిగిన ఆసియా గేమ్స్లో కూడా 107 పతకాలు సాధించుకున్నాం. అందులో 28 బంగారు పతకాలు కలలో కూడా ఊహించని ఘనత అని, మరి మన మల్కాజ్‌గిరి పార్లమెంట్లో ఉన్న యువతలో కూడా ఆ సామర్థ్యం ఉంది. అవి బయటికి వెళ్లేందుకు ఖేలో భారత్ స్ఫూర్తిగా జరుపుకునే కార్యక్రమమే ప్లే ఫర్ మల్కాజ్‌గిరి అని అన్నారు. మన మల్కాజ్‌గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న యువతకు ఒక దిక్సూచిగా మారాలనుకుంటున్నామన్నారు. ప్లే ఫర్ మల్కాజ్‌గిరి టోర్నమెంట్లో మల్కాజ్‌గిరి పార్లమెంట్ పరిధి నుండి మొత్తం 40 జట్ల నుండి 440 మంది క్రీడాకారులు ఆడుతున్నారన్నారు. మన దేశంలో గల్లీకి ఒక్క కోహ్లీ, గల్లీకో నిఖత్ జరీన్లు ఉన్నారు. మన మల్కాజ్గిరిలో ఇలాంటి ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి వారిని ఉన్నత స్థాయిలో తీసుకెళ్లి ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా మా వంతు కృషి చేస్తాం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మేడ్చల్ మల్కాజ్‌గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డితో పాటు బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! వందే మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
హైందవ సేన టీం, గండి మైసమ్మ టీం పిచ్ దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
పూర్ ప్లే గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం అయింది. ఇది మన Government of India, BJP government, Modi గారి నాయకత్వంలో Khelo India and Fit India అదొక మూమెంట్ లాగా, ఒక విజన్ డాక్యుమెంట్ లాగా తీసుకొచ్చి ఆల్ ఓవర్ ఇండియాలో స్పోర్ట్స్కి అంతకుముందు ఎప్పుడు లేనంత ఇంపార్టెన్స్ ఇస్తూ బడ్జెట్ అలొకేషన్ చేసి ప్లే గ్రౌండ్స్ క్రియేట్ చేయడము, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడము జరిగింది. దీంతో దాని రిజల్ట్స్ ఇప్పుడు మనకు రావడం స్టార్ట్ అయినాయి. రీసెంట్ వరల్డ్ కప్లో కానీ, ఎనీ గేమ్ ఏ వరల్డ్ కప్లో కానీ, ఏషియన్ గేమ్స్లో కానీ అన్ని క్రీడలలో మనకు పార్టిసిపేషన్ పెరిగింది, మన ప్రైజెస్ కూడా రావడం బాగా పెరిగింది. అయితే ఇప్పుడు మనం ఎకనామీలో ఎట్లా సూపర్ పవర్ కావాలని అనుకుంటున్నామో, ఇప్పుడు అదేవిధంగా స్పోర్ట్స్లో కూడా మనం one of the super power కావాలని స్పోర్ట్స్ ఎడ్యుకేషన్లో. స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ కూడా చాలా పెద్ద బిజినెస్. అంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఆయన ప్లేయర్గా ఉండొచ్చు, తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత కోచ్గా ఉండొచ్చు, తర్వాత ట్రైనర్గా ఉండొచ్చు. అది ప్రతి ఒక్కరు కూడా ఫ్యూచర్లో సో మెనీ స్పోర్ట్స్ గ్రౌండ్స్ కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, అవుట్డోర్ గేమ్స్ కానీ వస్తాయి, స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెరుగుతాయి. కాబట్టి అది కూడా ఒక ఫ్యూచర్లో మంచి ఒక జాబ్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి దానికి తోడుగా వ్యాయామము, హెల్త్, ఫిట్నెస్ పెరుగుతుంది. అందులో భాగంగానే ఈ Khelo India Fit India movement start చేయడం అయింది. మన స్టూడెంట్స్ కానీ, మన యూత్ కానీ అందరూ స్పోర్ట్స్లో పాల్గొని దాంతో ఏంటంటే ఒకటి మన మైండ్ ఫ్రెష్ అవుతుంది, ఫిజికల్గా ఎక్సర్సైజ్ అవుతుంది, మనం హెల్తీగా ఉంటాం. దాంతో మనకేమవుతుందంటే మన ఏ పని చేసినా అవుట్పుట్ పెరుగుతుంది.
స్టూడెంట్స్కు వాళ్ళకు చదివే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. యూత్ అయితే వాళ్ళు చేసే పని ఏ IT sector కానీ ఎనీ ఫీల్డ్లో వాళ్ళు పనిచేసిన వాళ్ళ అవుట్పుట్ బాగా పెరుగుతుంది, వాళ్ళు హెల్తీగా ఉంటారు. అందులో భాగంగానే ఈ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కానీ హైదరాబాద్ అన్ని ఏరియాలలో ఎక్కడెక్కడ మా స్కూల్స్ ఉన్నాయో వాళ్ళ మా మెటీరియల్ కానీ మా పీఈటీ టీచర్స్ కానీ కోచెస్ని కూడా అందరినీ హెల్ప్ చేస్తూ ఈ క్రికెట్ గ్రౌండ్స్ కానీ స్పోర్ట్స్ గ్రౌండ్స్ ఎక్కడైతే ఐడియల్ ఉన్నాయో ఇవన్నిటి కూడా యాక్టివ్ చేసి అందరినీ పార్టిసిపేట్ చేస్తూ ఎక్కువ స్పోర్ట్స్లో ఇన్వాల్వ్మెంట్ చేయడం అనేది మా ఉద్దేశము. అందులో భాగంగానే ఈరోజు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం అయింది.